సరే, ఈరోజు మనం డేవిడ్ ఐక్ రాసిన Perceptions of a Renegade Mind అనే పుస్తకంలోకి లోతుగా వెళదాం. అసలు ఆయన ప్రపంచాన్ని ఎలా చూస్తారో, మనకు ఏం చెప్పాలనుకుంటున్నారో పరిశీలిద్దాం. ఈ పుస్తకం మొత్తం ఒకే ఒక వాక్యం మీద నడుస్తుందంటే ఆశ్చర్యం లేదు. అదే ఇది: ఫలితం తెలిస్తే ప్రయాణం అర్థమవుతుంది. అంటే మన చుట్టూ యాదృచ్ఛికంగా జరుగుతున్నాయని మనం అనుకునే సంఘటనలు అస్సలు యాదృచ్ఛికం కాదని, అవన్నీ ఒక పెద్ద ప్లాన్లో భాగమని చెప్పడం దీని ఉద్దేశ్యం. మొదటి భాగంలోకి వస్తే ప్రోగ్రామును ఛేదించడం. అసలు ఏంటి ప్రోగ్రాం? ఈ పుస్తకంలోని ఒక ప్రాథమిక భావన ఏంటంటే, మనం ఆలోచించే విధానం, మన నమ్మకాలు, చివరికి మనం చూస్తున్న ఈ వాస్తవికత అంతా మనలోకి డౌన్లోడ్ చేయబడిన ఒక ప్రోగ్రామ్ అనే రచయిత వాదిస్తున్నారు.
మరి ఆ ప్రోగ్రాంను ఛేదించేదే ఈ రెనెగేడ్ మైండ్, అంటే తిరుగుబాటుదారుడి మనసు. పుస్తకం ఏం చెప్తోందంటే, ఇది కేవలం అందరిలా కాకుండా భిన్నంగా ఆలోచించడం కాదు, సమాజం మన చుట్టూ గీసిన గీతలను, ఆ అవగాహన గోడలను బద్దలు కొట్టడానికి ప్రయత్నించే మనసనమాట. చెప్పాలంటే ఓ గొర్రెల మందలో గొర్రెలా ఉంటానికి నిరాకరించడం లాంటిది.
సరే, మనందర్నీ ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నారు అంటున్నారు కదా, మరి ఎవరు చేస్తున్నారు ఈ పని? ఈ పుస్తకం ప్రకారం ఒక కల్ట్ యాజమాన్యంలోని ప్రపంచ మీడియా నుంచి వచ్చే నిరంతర ప్రచారం వల్లే ఇదంతా జరుగుతోంది. మనం చూసే వార్తలు, వినే పాటలు, చదివే కథలు అన్నీ ఈ ప్రచారంలో భాగమేనని రచయిత వాదన. ఇప్పుడు రెండో భాగానికొచ్చాం, నియంత్రణ నిర్మాతలు. అసలు కథలోకి వెళ్తున్నామన్నమాట. ఈ నియంత్రణ వెనుక ఎవరున్నారు, వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు అనే విషయాల్ని ఈ పుస్తకం ఎలా వివరిస్తుందో చూద్దాం. ఈ నియంత్రణ కోసం వాళ్లు వాడే ఒక ముఖ్యమైన టెక్నిక్ ఉందట. దాని పేరే ప్రాబ్లం రియాక్షన్ సొల్యూషన్. సింపుల్గా చెప్పాలంటే, మార్పు తీసుకురావాలనుకునే వాళ్లే ముందొక సమస్యను సృష్టిస్తారు. దానికి ప్రజలు భయంతో స్పందిస్తారు. అప్పుడు వాళ్లు ముందుగా అనుకున్న పరిష్కారాన్ని మన ముందు పెడతారు. ఇది ఎలా పనిచేస్తుందో చూడండి. 3 స్టెప్స్. ఫస్ట్, వాళ్లే ఒక సమస్యను సృష్టిస్తారు. తర్వాత మీడియా ద్వారా దానికి విపరీతమైన ప్రచారం కల్పించి జనాల్లో భయాన్ని, ఒక ప్రతిచర్యను రేకెత్తిస్తారు. చివరికి ఆ సమస్యకు పరిష్కారం ఇదేనంటూ వాళ్లు అనుకున్నదాన్ని మనపై రుద్దుతారు. ఈ పద్ధతి ద్వారా ప్రజలు తమ స్వేచ్ఛను మరింత నియంత్రణ కోసం స్వచ్ఛందంగా వదులుకుంటారని రచయిత వాదిస్తున్నారు. మరి ఈ కంట్రోల్ చేసేవాళ్లు ఎవరు? పుస్తకం వీళ్లని ఒక గ్లోబల్ కల్ట్ అంటోంది. వాళ్లని సబ్బేటియన్ ఫ్రాంకిస్ట్స్ అని పిలుస్తోంది. వీళ్లు నేరుగా బయటకు కనబడరు. మతాలు, రాజకీయ పార్టీలు, దేశాల్లోకి చొరబడి లోపలి నుంచే వాటన్నిటినీ నియంత్రిస్తారట. అంతేకాదు, జెఫ్రీ ఎప్స్టీన్ లాంటి బ్లాక్మెయిల్ రింగుల ద్వారా ప్రపంచంలోని శక్తివంతమైన వ్యక్తులను తమ గుప్పిట్లో పెట్టుకుంటారని ఈ పుస్తకం ఆరోపిస్తోంది.
ఇప్పటిదాకా థియరీ చూసాం కదా, ఇప్పుడు ఈ పుస్తకం ప్రకారం మనందరి జీవితాల్ని మార్చేసిన ఒక పెద్ద ఉదాహరణలోకి వెళ్దాం. అదే లెక్కించబడిన విపత్తు. రచయిత వాదన ప్రకారం మనం చూసిన కోవిడ్ మహమ్మారి అనేది నిజానికి ఒక వైరల్ వ్యాధి కాదు.
అదొక పక్కా ప్లాన్తో చేసిన మోసమట. ప్రజలను మానసికంగా నియంత్రించడానికి చేసిన ఒక పెద్ద సైకలాజికల్ ఆపరేషన్, అంటే సయాప్ అని ఈ పుస్తకం చెప్తోంది. ఈ విషయంలో రెండు వాదనలు ఎలా ఉన్నాయో ఒకసారి పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకవైపు అధికారికంగా మనకు చెప్పింది ఏంటంటే, అది ఒక ప్రమాదకరమైన వైరస్, దాన్ని ఆపడానికి ప్రజారోగ్య చర్యలు తీసుకున్నారు, ప్రాణాలు కాపాడటమే లక్ష్యం అని. మరోవైపు ఈ పుస్తకం ఏం చెప్తోందంటే, అదొక ప్రణాళికా ప్రకారం సృష్టించిన విపత్తు, లాక్డౌన్లు లాంటివి మానసిక నియంత్రణ సాధనాలు, అసలు లక్ష్యం హంగర్ గేమ్స్ సొసైటీని సృష్టించడమని. ఎంత తేడా ఉందో చూడండి. మరి ఎంత పెద్ద మోసం అని చెప్తున్నారు కదా, అధికారిక కథనానికి వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలను ఎందుకు అణిచివేస్తున్నారు అనే దానికి రచయిత ఈ కోట్ను వాడుకుంటున్నారు. అదేంటంటే, మోసంలో పెట్టుబడి పెట్టిన వారికి నిజాలు బెదిరింపుగా ఉంటాయి. ఈ మోసం అనే వాదనకు సపోర్ట్గా వాళ్లు చూపిస్తున్న ఒక ముఖ్యమైన పాయింట్ ఇది. మనం కేసులు లెక్కించడానికి వాడిన పీసీఆర్ టెస్ట్ అసలు అంటువ్యాధులను గుర్తించడానికి తయారు చేయలేదని, ఆ టెస్ట్ను కనిపెట్టిన క్యారీ ముల్లిసే చెప్పారని ఈ పుస్తకం వాదిస్తోంది. అంటే మహమ్మారికి ఆధారమైన కేసుల లెక్కే తప్పని ఈ పుస్తకం అంటోంది. అంతేకాదు, లాక్డౌన్లు, మాస్కులు ఇవన్నీ వైరస్ కోసమే కాదు, వాటి వెనుక ఇంకో ఉద్దేశముందని ఈ పుస్తకం అంటోంది. ప్రజలను మానసికంగా బలహీనపరిచి, వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి, వాళ్లను పూర్తిగా విధేయులుగా మార్చడమే అసలు లక్ష్యమని పేర్కొంటోంది. సరే, ఇక్కడ్తో కథ అయిపోలేదు. అసలు అంతిమ లక్ష్యమేంటి? ఇప్పుడు మనం కథనంలో ఇంకా లోతైన చివరి పొరలోకి వెళ్తున్నాం. వాస్తవికత తెర వెనుక ఏముంది? పుస్తకం ప్రకారం ఈ మొత్తం ప్లాన్ వెనుక ఉన్న అసలు లక్ష్యం ఒక కొత్త రకం మానవుడిని సృష్టించడం. అంటే మనల్ని మన జీవ సంబంధమైన రూపం నుంచి ఒక సింథటిక్ రూపంలోకి మార్చడమన్నమాట. అలా సింథటిక్గా మార్చి మనందర్నీ క్లౌడ్కు కనెక్ట్ చేయడం. దీనికే హ్యూమన్ 2.0 అని పేరు పెట్టారు. అంటే మానవాళిని కృత్రిమ మేధస్సుతో అనుసంధానించబడిన ఒక సింథటిక్ జాతిగా మార్చడమే అంతిమ లక్ష్యమని రచయిత అభిప్రాయం. మరి మనుషుల్ని సింథటిక్గా ఎలా మారుస్తారు? దానికి mRNA technology ఒక ట్రోజన్ హార్స్ లా పనిచేస్తుందని పుస్తకం ఆరోపిస్తోంది. అంటే వ్యాక్సిన్లు వ్యాధుల నుండి రక్షించడానికి కాదని, మన శరీరంలోకి కృత్రిమ పదార్థాలను పంపి మనల్ని పునర్నిర్మించే వాహనాలని రచయిత అంటున్నారు. ఇప్పటివరకు చెప్పిందంతా ఒకెత్తు అయితే, ఇప్పుడు చెప్పబోయేది మరో ఎత్తు. అసలు మనం చూస్తున్న ఈ వాస్తవికత, ఈ ప్రపంచమే నిజం కాదట. అదొక హోలోగ్రాఫిక్ ప్రొజెక్షన్, ఒక కంప్యూటర్ సిమ్యులేషన్ లాంటిదని ఈ పుస్తకం ప్రతిపాదిస్తోంది. మరి ఈ హోలోగ్రామ్ని ఎవరు క్రియేట్ చేశారు? పుస్తకం ప్రకారం వాళ్లే ఆర్కాన్స్. వీళ్ళు మనుషులు కారని, వీళ్లే మన చైతన్యాన్ని బంధించడానికి ఈ చెడ్డ కాపీ లాంటి సిమ్యులేషన్ను సృష్టించారని చెప్తోంది.
అసలు ఈ సిమ్యులేషన్ ఎందుకు? అదొక ఫ్లై ట్రాప్ లాంటిదట. అంటే ఈగను పట్టుకునే వలలాగా మనల్ని ఈ పంచేంద్రియాల సుఖాలకు బానిసలుగా చేసి పునర్జన్మ అనే చక్రంలో బంధించి ఉంచడానికే ఇది డిజైన్ చేయబడిందని రచయిత వాదన. తద్వారా మన నిజమైన అనంతమైన స్వభావాన్ని మనం తెలుసుకోకుండా ఆపడమే దీని ఉద్దేశ్యం.
సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ పుస్తకం చెప్పే ముఖ్యమైన పాయింట్స్ అన్నీ ఒక్కసారి చూస్తే, మన అవగాహన ఒక ప్రోగ్రాం, ఒక గ్లోబల్ కల్ట్ ప్రపంచాన్ని తారుమారు చేస్తోంది. అంతిమ లక్ష్యం మనల్ని సింథటిక్గా మార్చడం. మనం ఉన్న ఈ వాస్తవికతే ఒక సిమ్యులేషన్. మరి ఈ భ్రమలన్నిటినీ ఛేదించగలిగేది ఒక తిరుగుబాటుదారుడి మనసు మాత్రమేనని రచయిత పేర్కొన్నారు. చివరగా ఈ పుస్తకం మనల్ని ప్రతిదాన్ని ప్రశ్నించమంటోంది. ఒకవేళ మనం ఉన్న ఈ వాస్తవికత నిజంగానే ఒక ప్రోగ్రామైతే, ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే: ఆ ప్రోగ్రాం రాసిందెవరు?